హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో చిన్న ముక్కలు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. సీజన్ వచ్చేసింది కదా, ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ పట్టినా మామిడికాయలు ఎక్కువగానే దొరుకుతాయి. వాటిని ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారంటే ఒక 3 నెలల పాటు రైస్లోకి పెరుగులోకి ఎప్పుడు పడితే అప్పుడు తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి పెట్టారంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవదండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా పెట్టాలో చూపించేస్తాను పదండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఆవాలు వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ వేగినా సరే మళ్ళీ పచ్చడి మొత్తం చేదొచ్చేస్తుంది. ఇవి వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చిటపట్ల అడ్డం తగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముక్కల పచ్చడి కోసం నేను ఇక్కడ 2 మామిడికాయలు తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఏమాత్రం తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. ఎప్పుడైనా సరే నిల్వ పచ్చడి పెట్టుకునేటప్పుడు ఏమాత్రం తడి లేకుండా ఇలా ప్రతిదీ తుడుచుకుంటూ చేసుకోవాలి. ఇలా 2 మామిడికాయలు నీట్గా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ సైజులో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడిని పెట్టామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. దేంతో అయినా సరే ఒక దాంతో మెజర్మెంట్ తీసుకోండి. నేను ఈ కప్తో మెజర్ చేసుకుంటున్నాను. నాకు ఈ కప్పుతో 3 కప్పులు మ్యాంగో ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం వేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మ్యాంగో ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు కారం, 1/4 కప్పు వరకు ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా దాన్ని మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆవపిండి కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. మీకు ఈ మామిడికాయ ముక్కలు బాగా ఊరిన తర్వాత ఒకసారి చూసుకొని సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని దీనిలోకి తాలింపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా అదే కప్పుతో 1 కప్ పల్లి నూనె తీసుకొని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, ఒక 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 10 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు కానీ వేడి మీదనే వేశారంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుందండి. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాతే ఇందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇలా కలుపుకున్న వెంటనే ఒక 2-3 రోజులు ఊరకపోయినా సరే వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 1 డే వదిలేసేయండి. అప్పుడు ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు 1 డే తర్వాత పచ్చడి ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి పచ్చడి ఎలా ఉందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకొని గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే 3 నెలల లోపు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. చాలా బాగుంటుంది. సో అంతేనండి, ఎవరైనా సరే ఎంతో ఈజీగా చేయగలిగే మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. నేను చెప్పిన ఎగ్జాక్ట్ కొలతల్ని ఫాలో అవుతూ చేయండి. టేస్టీ పర్ఫెక్ట్ మామిడికాయ ముక్కల పచ్చడిని ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో సీజనే కాబట్టి ఎక్కడ పట్టిన మామిడికాయలు దొరుకుతున్నాయి కదా, ఈ కొలతలతో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.